నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ వరంగల్ ఈ రోజున మనము ఎనుమాముల మార్కెట్ దగ్గరలో ఉన్న బాలాజీ నగర్ ఏరియాలో ఉన్నామండి అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఇక్కడ ఒక దుర్ఘటన జరిగింది పదహారవ రాత్రి అర్ధరాత్రి పూట అంటే పదకొండు పన్నెండు గంటల మధ్యలో ఒక ఇంట్లో ఇద్దరు పాప బాబు ఒకరు సంవత్సరన్నర పాప నాలుగేళ్ల బాబు ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటి పరివారంలో ఉన్న ఆవరణలో ఉన్న ఒక సంపులో పడిపోవడం జరిగింది అయితే వీళ్ళు హైదరాబాద్కు చెందిన వాళ్ళు సికింద్రాబాద్ ఏరియాలో భార్యాభర్త నివాసం ఉంటారు వాళ్ళ అమ్మగారి ఇల్లు వచ్చేసి ఈ వరంగల్లో ఉంటుంది ఇక్కడికి జాతర కోసం ఇక్కడికి రావడం జరిగింది అయితే ఇక్కడికి వచ్చిన ఆ అలసటలో వీళ్ళు పడుకోవడం జరిగింది భార్యాభర్తలు వాళ్ళ అమ్మగారింట్లో ఆ రాత్రి ఆ గంట లోపలనే పిల్లలు ఫోన్ పట్టుకుని ఆడుకుంటూ ఉన్నారని అనుకుంటున్నారు వీళ్ళు నిద్ర మత్తులోకి జారిపోయిన ఆ సందర్భంలోనే పిల్లలు బయటికి వచ్చి ఒక మూలన ఉన్న బయట వాకిల్లో ఒక మూలలో ఉన్న సంపులో పడిపోవడం జరిగింది అక్కడికక్కడికే పిల్లవాళ్ళు బాబైతే లోపలికి నిండుకుని లోపల దాకా వెళ్ళిపోయి అక్కడే శవమైతే వెళ్ళాలంట పాప మాత్రం పైన శవమై తేలింది ఇద్దరు పిల్లలు కూడా ఒకటే సందర్భంలో చనిపోవడం అనేది వీళ్ళ ఇంటికి అలాగే వాళ్ళ వాళ్ళు తేరుకోలేని ఒక దుర్ఘటనగా మిగిలిపోయిందని చెప్పాలి ఆ తల్లికి మాత్రం తీరని లోటు మిగిలిపోయింది అయితే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము ఇలాంటి సందర్భంలో ఆల్రెడీ పోస్ట్ మార్టం అయితే జరిగింది దాన సంస్కారాలు అయితే పూర్తయినాయి ఇలాంటి సందర్భంలో వీళ్ళ దగ్గరికి వచ్చి అసలు ఏం జరిగిందనే తెలుసుకోవడం అయితే బాధాకరమే కానీ మీ ముందు అసలు ఏ ఏ నిర్లక్ష్యం వల్ల ఇలాంటిది జరిగింది ఇంకా ముందు కూడా కావద్దు అనే ఉద్దేశంతో ఇక్కడి దాకా రావడం జరిగింది వాళ్ళ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం ఏం జరిగిందో పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి పిల్లల మదర్ దగ్గర ఉన్నామండి ఆమె మాటల్లో విందాము అసలు ఏం జరిగిందనే విషయం మా చెప్పమ్మా అసలు ఏం జరిగింది ఇట్లాంటి సిచ్యువేషన్లో నిన్ను మాట్లాడించడానికి మాకే ఎంతో బాధ ఉంది కాకపోతే ఏంటంటే ఇట్లాంటివి ఇంకొకరికి జరగకూడదు అని ఒక తల్లిగా మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంటుంది కాబట్టి మీరు ఏం జరిగిందనేది చెప్పే ప్రయత్నం అయితే చేయండి సికింద్రాబాద్ అక్కడ అజిత్ నగర్ చాలా జర్నీ అయింది వచ్చి పడుకున్నాం తినేసి నా పిల్లలకి చెరొక మొబైల్ ఇచ్చిన పడుకున్నారు నేను పడుకున్నా వాళ్ళు పడుకోలేదు నిద్ర నిద్ర వెళ్ళిపోయిన వాళ్ళకు మర్చిపోయి నేను వరకు నా పిల్లలు లేరు నా పిల్లలు హౌజ్లో అర్థం అర్థమవుతున్నారు నా పాప నా బాబు నా చిన్న బంగారు తల వాళ్ళు నాకు చాలా ఇష్టం మేడం వాళ్ళంటే ఇప్పుడు నేను ఏం చేయాలి నాకు ఏం అర్థమవుతుంది అనుకొని ఉన్నారా నేను ఏం చేయాలి మేడం వాటర్ దగ్గరికి వాళ్ళే వెళ్ళినారా అండి ఇంతకు ముందే ఎప్పుడైనా అలవాటు ఉందా ఆడుకోవడం అట్లా అనుకొని వెళ్ళారా అట్లా అనుకొని వెళ్ళిన్నారు ఇద్దరు పడిపోయినారు నేను మొత్తం మెతికి వచ్చిన ఎక్కడ లే రోజులో చూసి పైన ఉన్నారు ఇద్దరు ఒకటి కింద ఉన్నారు అమ్మ పాప పైన ఉంది ఇద్దరు చనిపోయినారు మేడం సంపులోనే పడుకున్నారు సంపులోనే చనిపోయినారు హోస్పిటల్కి వెళ్ళే వరకు కూడా బతుకలి నా పిల్లలనే ఏం చేయాలి ఇప్పుడు నా పిల్లలు నాకు కావాలి నేను చెప్పండి మీరు నేను మేడారం హోటల్ ఉన్నదమ్మా మా ఆయన ఇక్కడ ఉన్నాడు వేరే ఆమె బాగా ఉన్నది పైసలు అంటే వచ్చిర్రు ఇక్కడ నా అల్లుండి పైసలు పట్టుకుని ఆయన పోతాను అన్నాడు నా బిడ్డ బేడారా పిల్లలు తీసుకొని వస్తానంటే రమ్మన్న మా ఆయనతో సోమవారం రమ్మని చెప్తే వీరు శుక్రవారం వేచిళ్ళు నేను మా ఆయనకు జాగ్రత్త చెప్పిన అవును మీద మూత పెట్టుకో డోరేసుకో పిల్లలు అలసిపోయి వస్తారు ట్రైన్లో వాళ్ళు వండుకుంటారు చీనా నీ కాను తాను కలవ కట్ట పండుకో అని చెప్పిన ఏం చే అమ్మ వాళ్ళు నా ప్రాణం ఏ దళ్ళు ఇట్లా మార్చి పిల్లలు పండద్దమ్మ ప్రభాషమ్మిన గైదే వారు అవసరమైన మూతలు పెట్టుకోవాలి అనవసరంగా నా మనవడు నా వేలు చేయడు నేను ఏం నేనేం చేద్దామ్మ నేను ఈ భుజం మీద ఒక్కరిని ఈ భుజం మీద ఒక్కరిని వేసుకొని తింపుతామ్మా నేను కళ్ళంతా ఈ గల్లి మొత్తం తిరుపుదమ్మా కింద మట్టి అంటుంది మన హైదరాబాద్ నుంచి నత్తనాని ఈ రోడ్ కూడా ఊడ్దా నేను మట్టి లేకుండా నా పిల్లలు నా చేయిదాడిపోయేళ్ళమ్మా నేను ఉంటే కదా మా కడ్డం పండుకొని కాపాడుకున్నాను ఈ దేవతలవైనా మన్ను పోతే కదమ్మా ఏం చెప్పలేము కదా అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరున్నారా ఇక్కడ అప్పుడు పక్క వెళ్ళి ఉంటారు మేడం మీరు చెప్పండి వాళ్ళు జరిగింది వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు కదా కొంచెం గట్టి మాట్లాడతారు కదా మీరు అది చెప్పండి అయితే పాప జర్నీ చేసి వచ్చింది మేడం తాండూరు నుంచి దగ్గర నుంచి వచ్చారు తో మాది పక్క గల్లి రాత్రి వచ్చి అక్కడ పక్కింటికి పోయి వస్తారు వస్తా అంటే ఆ బాబమ్మడి ఇంటికి వచ్చిర్రు మొబైల్ ఇచ్చి బుజ్జి పక్కమ్మడి పండబెట్టుకునేది పండబెట్టుకున్నాక పడుకున్నారు కదా అలిచిపోయి వచ్చింది కదా వాళ్ళు ఆడుకుంటారని అనుకున్నది కానీ వాళ్ళు వేసి బయటకు వచ్చి తిరిగి ఈ హౌస్ గార్డ్కి వచ్చి ఎట్లా పడారో లేదు అభి తెలివి వచ్చి ఏరి నా పిల్లలు పక్కమ లేరని చూసేసరికి పిల్లలు లేరు టైం పదిన్నర అవుతుంది అప్పుడు టైం పదిన్నర అయితే ఆ బాబు పేరు పెట్టి పిలుచుకుంటే చూస్తే లేదు అమ్మలు అక్కడ పక్కలా ఉంటారు వాళ్ళు నా సరితనాలు ఉంటారే వాళ్ళు వచ్చి లేరు ఏంటి అవధులు చూడే అవధులు చూడని చూసారకే చచ్చిపోయి ఉన్నారమ్మా కొంచెం పానం ఉన్నది ఎక్కిళ్ళక్క ఉంటే చూసేసరికి ఎంజెన్ తీసుకొచ్చు బస్సుకు తిరిగొని తీసుకుపోయారు అసలు పెద్ద పానం మొదలైపోయింది ఇక చనిపోయింది మమ్మీను ఇంకా పక్క వాళ్ళు చూసారు చూసి రాత్రే తీసి వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు అందరు పడుకున్నారమ్మా పడుకుని అలసిపోయి పడుకున్నారు పిల్లలు ఎడీ పోతారు ఇక్కడే ఉంటారని పడుకున్నారు రాత్రి ఆ సిచ్యువేషన్ అంతా రైట్ అండి అయితే శౌర్య కానీ శౌర్య తేజు కానీ తేజస్విని కానీ ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికి వచ్చారు అయితే జాతర కోసం మనం వచ్చిన వాళ్ళిద్దరూ కూడా పడుకొని ఉన్నప్పుడు అంటే రాత్రి వాళ్ళు అలసిపై పడుకున్నారంట సికింద్రాబాద్ నుంచి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది అయితే అలసిపై పడుకున్న క్రమంలో వాళ్ళు ఆ గంటలోనే వాళ్ళందరూ పడుకున్న క్రమంలో ఫోన్లు చూసుకుంటూ మరి బయటికి రావడం జరిగిందంట అయితే వీళ్ళకి ఇక్కడ ఒక సంప్ అనేది ఉంటుందంట వాటర్ సంపు ఆ సంపులో అది ఓపెన్ చేసి ఉండడం వల్ల వాళ్ళ దాంట్లో పడిపోవడం జరిగింది పై మాత్రము పాప తేలుతూ ఉంది లోపల బాబు పడిపోయి ఉన్నాడు అని వీళ్ళు అంటున్నారు ఒకసారి ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ సంపు చిన్న సంపు కనిపిస్తుంది కదా ఇది ఈ మూత అనేది లేదంట వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మూత అనేది లేదంట దానివల్ల ఒకసారి ఇది ఓపెన్ చేస్తారు అట్నుంచి వెళ్ళాను చూస్తున్నారు కదా అయితే ఇది వెడల్పు తక్కువ ఉన్నా కూడా చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు జారి పడిపోయి ఉంటారు పైన మాత్రం పాప తేలుతూ కనిపించిందంట లోపల వరకు బాబు పడిపోయి ఉన్నాడు మరి బాబు పడిపోయినం చూసి పాప మరి అలా పడిపోయిందా లేదంటే ఏం జరిగిందనేది అయితే వీళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది చూడగానే వాళ్ళు దిగ్భ్రాంతికి గురి అయిపోయారు చిన్న పిల్లలు ఏం చాలాసేపు నుంచి కనిపించకపోయేసరికి వాళ్ళు వెతుక్కుంటూ బయటికి రావడం జరిగిందంట ఎక్కడా కనిపించకపోయేసరికి లాస్ట్కి ఇక్కడ సంపు దగ్గరకు వచ్చి చూస్తే దాంట్లో తేలుతూ కనిపించారంట ఇలాంటి సంఘటన అయితే బాధాకరం అని చెప్పాలి అయితే పిల్లల తల్లిదండ్రులతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేసాము ఇప్పటికే వాళ్ళు బాధలో ఉన్నారు తల్లి మనతో మాట్లాడింది చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పడం జరిగింది దీని మీద పోలీస్ కేసు కూడా వాళ్ళు పెట్టారు మరి ఇంకా ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తుంది పోస్ట్ మార్టంకి కూడా పంపించడం జరిగింది తర్వాతే వీళ్ళకి అప్ప చెప్పారు బాడీస్ని ఇద్దరిని కానీ ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు అలా జరగడం అది ఒకే సందర్భంలో జరగడం అని అయితే ఆ తల్లికి తీరలేని శోకాన్ని మిగిల్చిందని చెప్పాలి తండ్రితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనం mm